నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
అందరికీ నమస్కారం. నిన్నటి దినమున ఒక YCP దాని ఉనికి కాపాడుకోవడం కోసం ఒక పెట్టినటువంటి పనికి మాలిన కార్యక్రమంలో పనిచేసే ఎమ్మెల్యే ఆయనేమి అగ్రకులాలకు చెందినవాడు కాదు, అందరికీ అందుబాటులో ఉండేవాడు. నిత్యం రాత్రి అనక పగులనక ఎస్సీల కోసం, పేద ప్రజల కోసం నిత్యం ప్రజల్లో ఉంటూ పనిచేస్తూ పేద ప్రజల ఆశా కిరణంగా పేరు తెచ్చుకుంటున్నటువంటి సునీల్ కుమార్ గారిని చూసి ఓర్వలేక, చేసే విమర్శలు లేక, ఒక దళితుడినైన నిన్నే పావుగా ఎవడో రాసిచ్చిన స్కిట్టు నువ్వు చదివావు, అవి ఎవరి మీద చదవాలంటే మామూలుగా అగ్రకులాల వాళ్ళు ఎస్సీ ఎస్టీలని వెనకబడిన తరగతుల వాళ్ళని అణిచివేసి గురి చేసే వాళ్ళ మీద మాట్లాడాల్సిన మాటల్ని అందరికీ అందుబాటులో ఉండి నిత్యం ఈ రాత్రి కూడా ఒక బిడ్డకి చదువుకు అవసరమైతే అర్ధరాత్రి ఈ రోజు నా అమ్మాయి స్కూల్లో హాస్టల్లో జాయిన్ అవ్వాలా, వెళ్ళడానికి డబ్బులు లేవు, 25,000 రూపాయలు సొంత ఖర్చుతో అర్ధరాత్రి 11 గంటల ప్రాంతంలో ఇల్లు తట్టి వాళ్ళని ఇచ్చి పంపించిన దాఖలా. దళితుల్ని ఎకిరానిట్లేదు, దళితుల్ని తొక్కేస్తున్నాడు అన్నారు. ఒక జిల్లాలో అట్రాసిటీ కమిటీ వేయాలంటే 7 యాక్టివేషన్లు ఉన్నాయి, అన్ని చోట్ల ఎమ్మెల్యేలు ఉన్నారు. అయినప్పటికీ కూడా జిల్లా స్థాయిలో మూడు జిల్లా స్థాయి కమిటీలు, అట్రాసిటీ కమిటీలని గూడూరు నుంచే సెలెక్ట్ చేసి తీసుకొచ్చి ముగ్గురిని జిల్లా స్థాయిలో పంపించాడంటే దళితుల్ని తొక్కేస్తున్నాడని అర్థం, ప్రోత్సహిస్తున్నాడని అర్థం. ప్రతి ఒక్క పని కూడా సొంత మనిషిలాగా ఈ రోజున సెకండ్ క్యాడర్లో ఉండే వాళ్ళందరూ కూడా ఎస్సీ క్యాడరే. ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, మైనార్టీలని దగ్గరగా పెట్టుకొని పేదలతో పెద్ద రాజకీయం చేస్తూ గొప్పగా ఉంటున్న మనిషి మీద మీరు ఏ విధమైనటువంటి ఆరోపణలు చేయలేక దళితులను తొక్కేస్తాడని మాట్లాడడం సిగ్గుచేటు. నువ్వు ఈ ఊర్లో ఉండావా లేదా? నువ్వు ఉంటే కళ్ళు తెరిచి చూసి ఎక్కడైనా సరే ఏ విధమైనటువంటి పొరపాట్లు జరుగున్నా మీరు విచారణకి రాండి, మేమందరం కూడా వచ్చి మీతో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే కానీ పనిచేసే ఎమ్మెల్యేని ఎటువంటి దళితుల్ని ఉసుగొలిపి మాట్లాడే ఉంచడానికి ఉంటారు. వాళ్ళ మాటని కనుక మీరే వస్తే కూడా చాలా ఇబ్బంది పడతారని కూడా తెలియజేసుకుంటూ ఇంకొకసారి ఎమ్మెల్యే గారి మీద ఎటువంటి అవాకులు చవాకులు పేలిస్తే మాత్రం నాలుగు కోస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము.
అందరికీ నమస్కారం. నిన్నటి దినమున ఒక YCP దాని ఉనికి కాపాడుకోవడం కోసం ఒక పెట్టినటువంటి పనికి మాలిన కార్యక్రమంలో పనిచేసే ఎమ్మెల్యే ఆయనేమి అగ్రకులాలకు చెందినవాడు కాదు, అందరికీ అందుబాటులో ఉండేవాడు. నిత్యం రాత్రి అనక పగులనక ఎస్సీల కోసం, పేద ప్రజల కోసం నిత్యం ప్రజల్లో ఉంటూ పనిచేస్తూ పేద ప్రజల ఆశాకిరణంగా పేరు తెచ్చుకుంటున్నటువంటి సునీల్ కుమార్ గారిని చూసి ఓర్వలేక, చేసే విమర్శలు లేక, ఒక దళితుడినైన నిన్నే పావుగా ఎవడో రాసిచ్చిన స్కిట్టు నువ్వు చదివావు. అవి ఎవరి మీద చదవాలంటే మామూలుగా అగ్రకులాల వాళ్ళు, ఎస్సీ ఎస్టీలని, వెనకబడిన తరగతుల వాళ్ళని అణిచివేసి గురి చేసే వాళ్ళ మీద మాట్లాడాల్సిన మాటల్ని అందరికీ అందుబాటులో ఉండి నిత్యం ఈ రాత్రి కూడా ఒక బిడ్డకి చదువుకు అవసరమైతే అర్ధరాత్రి ఈ రోజు నా అమ్మాయి స్కూల్లో హాస్టల్లో జాయిన్ అవ్వాలా, వెళ్ళడానికి డబ్బులు లేవు, 25,000 రూపాయలు సొంత ఖర్చుతో అర్ధరాత్రి 11 గంటల ప్రాంతంలో ఇల్లు తట్టి వాళ్ళని ఇచ్చి పంపించిన దాఖలా. దళితుల్ని ఎకిరానిట్లేదు, దళితుల్ని తొక్కేస్తున్నాడు అన్నారు. ఒక జిల్లాలో అట్రాసిటీ కమిటీ వేయాలంటే 7 యాక్టివేషన్లు ఉన్నాయి, అన్ని చోట్ల ఎమ్మెల్యేలు ఉన్నారు. అయినప్పటికీ కూడా జిల్లా స్థాయిలో మూడు జిల్లా స్థాయి కమిటీలు, అట్రాసిటీ కమిటీలని గూడూరు నుంచే సెలెక్ట్ చేసి తీసుకొచ్చి ముగ్గురిని జిల్లా స్థాయిలో పంపించాడంటే దళితులను తొక్కేస్తున్నాడనే అర్థం, ప్రోత్సహిస్తున్నాడనే అర్థం. ప్రతి ఒక్క పని కూడా సొంత మనిషిలాగా ఈ రోజున సెకండ్ క్యాడర్లో ఉండే వాళ్ళందరూ కూడా ఎస్సీ క్యాడరే. ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీలని, మైనార్టీల్ని దగ్గరగా పెట్టుకొని పేదలతో పెద్ద రాజకీయం చేస్తూ గొప్పగా ఉంటున్న మనిషి మీద మీరు ఏ విధమైనటువంటి ఆరోపణలు చేయలేక దళితులను తొక్కేస్తాడని మాట్లాడడం సిగ్గుచేటు. నువ్వు ఈ ఊర్లో ఉండావా లేదా? నువ్వు ఉంటే కళ్ళు తెరిచి చూసి ఎక్కడైనా సరే ఏ విధమైనటువంటి పొరపాట్లు జరుగున్నా మీరు విచారణకి రాండి, మేమందరం కూడా వచ్చి మీతో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే కానీ పనిచేసే ఎమ్మెల్యేని ఎటువంటి దళితుల్ని ఉసుగులిపి మాట్లాడే ఇంచడానికి ఉంటారు. వాళ్ళ మాటలని కనుక మీరే వస్తే కూడా చాలా ఇబ్బంది పడతారని కూడా తెలియజేసుకుంటూ, ఇంకొకసారి ఎమ్మెల్యే గారి మీద ఎటువంటి అవాకులు చవాకులు పేలిస్తే మాత్రం నాలుగు కోస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము.